నారద, ఈ విధముగా మహాలక్ష్మి ఆ వృద్ధ బ్రాహ్మణ స్త్రీకి గురువార వ్రతము ఆచరించే విధానము చెప్పి ప్రతి వీధికి ప్రతి ఇంటికి వెళ్ళి చూసింది. అప్పటికి ఏ స్త్రీ కూడా నిద్ర నుంచి లేవలేదు, కాలకృత్యాలు తీర్చుకోలేదు. తలలు విరయబోసుకొని ఒంటి మీద బట్ట సరిగా లేక గుర్రు పెట్టి నిద్రపోతున్నారు. వారందరినీ లక్ష్మీదేవి చూసి అసహించుకొని ఒక మాలపల్లెకు వెళ్ళింది. ఆ పల్లెకు ఒక మూల ఒకానొక బీద హరిజన స్త్రీ ఉంది. ఆమె ప్రతిదినము ప్రాతకాలమునే లేచి గోమయము తెచ్చి ఇల్లు వాకలు శుభ్రం చేసుకుని బియ్యం పిండితో ముగ్గులు పెట్టి లక్ష్మీ పాదముల చెంత దీపం పెట్టి బియ్యం ఉంచి ధూప దీప నైవేద్యాలు సమర్పించి పద్మాసనంలో కూర్చుండి లక్ష్మిని ధ్యానించెను. లక్ష్మీదేవి వెళ్ళుసరికి ఆ స్త్రీ భక్తితో పూజలు చేయుచున్నందున మహాలక్ష్మి సంతోషించింది. ఆ పరిశుభ్ర స్థలమున తన రెండు పాదములుంచి ఆమెతో, ఓ భక్తులారా, నేటితో నీ కష్టాలు తీరగలవు, నీవు దుఃఖించొద్దు. నీ నిత్య భక్తికి సంతోషించాను, నీకేమి కావాలనో కోరుకో అని అనగా శ్రీ మహాలక్ష్మి సాక్షాత్ దర్శనం చూడగానే ఆమె నోట మాట లేక ఏ వరము కోరుకోలేక అలాగే నిల్చుంది. మరలా లక్ష్మీదేవి ఇలా అంది, నీవు బ్రతికినన్నాళ్ళు అష్టైశ్వర్యాలతో తులతూగుదువుగాక, జన్మాంతరమున నీవు వైకుంఠమునకు వచ్చెదువుగాక, నా వ్రతమును అని వరమిచ్చెను. నీకు శ్రీహరి అనుగ్రహం కూడా కలుగును అని చెప్పాను. మహాలక్ష్మి చెప్పిన ప్రకారంగా ఆ హరిజన స్త్రీ కడు నిష్ఠతో ధ్యానం చేసింది. లక్ష్మీదేవి పాదములందే మనస్సును లగ్నం చేసి ఉన్నందున ఆమె భక్తికి లక్ష్మీదేవి ఆనందించి ఆమె ఉన్న పూరి గుడిసె పెద్ద భవంతిగా మారింది. ఇంటికి నలుమూలలా ధనరాశులున్నాయి. దాని వలన ఆమె భాగ్యవంతురాలవుటయే కాక ఐదుగురు పుత్రులు కలిగిరి. ఓ నారదా, ఇంకా నువ్వు వినుము. ఆ హరిజన స్త్రీకి లక్ష్మీదేవి వలన కలిగిన ఐశ్వర్యమును జరిగిన విధానాన్ని బలరాముడు తన దివ్య దృష్టి వలన తెలుసుకొని మహాకోపంతో విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి, లక్ష్మీదేవి మాలపల్లెకు పోయి అంటరాని మాల స్త్రీకి సిరి సంపదలు ఇచ్చి మహానేరం చేసింది. లక్ష్మీదేవిని మందిరంలోనికి రానివ్వద్దు అని ఆజ్ఞాపించాడు. అంతలో గ్రామ సంచారం చేసుకుని లక్ష్మీదేవి విష్ణు మందిరంలోకి ప్రవేశిస్తుండగా బలరాముడు ద్వారమును అడ్డుకొని నిలబడి లోనకి రావద్దని శాసించాడు. ఆ సమయంలో అతని కళ్ళు శరీరము అంతయు ఎర్రబడిపోయెను, పళ్ళు పటపట కొరుకుచుండెను.
శ్రీహరి, నీవు ఈమె ముఖము చూడవద్దు అని అన్నాడు. అన్న ఆజ్ఞ ప్రకారం లక్ష్మిని విడిచిపెట్టుటకు హరి ఒప్పుకున్నాడు. వెంటనే లక్ష్మీదేవి తాను ధరించి ఉన్న బంగారు నగలు తీసివేసి పట్టుచీర విడిచి చిరిగిపోయిన వస్త్రాలు ధరించెను. ఇల్లు విడిచి వెళ్ళొద్దని ఆమె పరిచారకులు ఎంత బ్రతిమాలినా మరల వస్తాను అని చెప్పి వెళ్ళాను. బలరాముడు శ్రీహరి మందిరం లోపల ప్రతి గదిని చూశాడు. ఆ మందిరంలో ఏ గది చూసినా వెలవెలబోతుంది. ధనాగారంలో ధనం లేదు. వస్తు సామాగ్రి అంతయు మాయమయ్యింది. వంటలు వండుటకు పదార్థాలు మాయమయ్యాయి. బంగారం బిందెలు మట్టి కుండలుగా మారాయి. ఆఖరికి తాగడానికి పాత్ర కాని నీరు కాని లేనందున దాహంతో ఉపవాసముండి నిద్రపోయారు. మరునాడు ప్రాతకాలమున ముఖము కడుక్కొనుటకై నీరు దొరకలేదు. ఇక వారికేమీ తోచలేదు. పిచ్చెత్తినట్లయింది. అప్పుడు బలరాముడు జగన్నాథుడగు విష్ణుమూర్తితో, తమ్ముడు, మనము నిన్నటి నుంచి ఆహారం తీసుకోలేదు, చాలా నీరసించిపోయాము. ఈ దినమైనా తిండి దొరకకపోతే ఎలా బ్రతకగలం? అన్నీ కొరతగా ఉన్నాయి. కనుక మనము బిచ్చమెత్తి అయినా ప్రాణములను నిలబెట్టుకోవాలి. కనుక ఇద్దరము బయలుదేరుదాం అని అనగా జగన్నాథుడు అంగీకరించాడు. ఇద్దరూ సాధు వేషం వేసుకుని భిక్షాటనకు బయలుదేరారు. వారు ఎవరింటికి వెళ్ళి అడిగినా వారు కపట సన్యాసులు, చోరులని ఒక్కరూ భిక్షం పెట్టలేదు, కసురుకున్నారు. అలా వాళ్ళిద్దరూ తిరుగుతూ ఒక సావుకారు ఇంటికి వెళ్ళి భిక్షాందేహి అన్నారు. ఆ ధనికుడు వారిని ఆదరించి కూర్చునిబెట్టి భోజన పదార్థాలు తేడానికి లోనకు పోయి చూడగా పదార్థాలన్నీ మాయమైపోయాయి. అక్కడ కూడా వారికి భోజనం దొరకలేదు. బలరాముడు విష్ణుమూర్తి ఆకలి బాధతో తూలిపోతూ ఒక చెరువు దగ్గరకు వెళ్ళారు. చెరువు నిండా పద్మాలు విరబూసి ఉన్నవి. సరే, వీటి కాయలను తిని ఎప్పటి ఆకలి బాధ తీర్చుకుందామని చెరువులోకి దిగగా ఆ చెరువు నీరంతా ఎండింది. ఇంకా చేసేదేమి లేక నిరాశతో వెళ్ళిపోయారు. అలా వెళ్ళగా వెళ్ళగా ఒక తపశ్శాలి కుటీరం కనిపించింది. అతనికి సమీపించి ఆకలి తీర్చుటకు ఏదైనా పెట్టమన్నారు. ముని తాను తినుటకు ఉంచుకున్న పాలు అన్నము ఇవ్వబోగా ఆ పాత్రలోని అన్నము పాలు మాయమయ్యాయి. ఓకే ఫ్రెండ్స్, తరువాత ఏం జరిగిందో మిగతా కథను నాలుగవ పార్ట్లో తెలుసుకుందాం. లైక్ చేసి స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేసి ఫాలో అవ్వండి.